Hello friends, welcome back to our channel Parthu Kitchen. ఇవాళ మనం పీత డెక్కలతో, అదేనండి పీతకి పెద్ద కాళ్ళు ఉంటాయి కదా, వాటితో ఒక స్పెషల్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ కాస్త లెందీగా ఉన్న రెసిపీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. సో ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా పెద్ద సైజు నల్ల పీతలు డెక్కలతో ఉన్న వాటిని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, పీతల నుంచి డెక్కలను ఇలా చాలా కేర్ఫుల్గా వేరు చేసుకోవాలి. వీటిని తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి, లేదంటే షార్ప్గా ఉంటాయి కదా, గుచ్చుకుంటాయి. అదే బతికున్న పీతలైతే కొన్నిసార్లు కాళ్ళతో పట్టుకుంటాయి. సో చాలా కేర్ఫుల్గా వేరు చేసుకోండి. చూసారు కదా, ఇలా వేరు చేసుకున్న వీటిని శుభ్రంగా వాటర్తో మట్టి అది ఏమీ లేకుండా కడుక్కుని కాస్త వాటర్ వేసుకుని 15 to 20 minutes ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిన పీత డెక్కలు ఇలా కలర్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వీటిని కొట్టి లోపల ఉన్న మీట్ని మాత్రమే తీసుకోవాలి. చూసారు కదా, ఇలా జాగ్రత్తగా అన్నిటినీ శుభ్రం చేసుకుని ఓన్లీ ఫ్లష్ని మాత్రమే తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని గిన్నె వేడెక్కిన వెంటనే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లో కాస్త ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి. ఇప్పుడు తరిగిన 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను అలాగే 2 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుతూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో కాస్త పసుపు, 1.5 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని ఆయిల్లో వేగేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో 2 స్పూన్ల కారం వేసుకుని బాగా వేయించుకుని ఇప్పుడు ఇందులో పీత డెక్కల నుంచి తీసుకున్న మీట్ ఉంది కదా, దీన్ని కూడా యాడ్ చేసుకుని ఇలా బాగా కలుపుతూ వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకుని వేయించుకోవాలి. ఇలా 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సరిపడా వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మరి కాసేపు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు ఇందులో పావు స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకుని మరి కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా కూరలో ఉన్న వాటర్ అంతా ఆవిరయ్యే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిన కూర నుంచి నూనె ఇలా బయటికి వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన పీత డెక్కల ఇగురు రెడీ అయినట్లే. దీన్ని వేడివేడి అన్నంతో సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.